హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే, ఏంటి టకా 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 కూరగాయలు కట్ చేస్తున్నాను అనుకుంటున్నారా మన గార్డెన్లో కూర్చొని? కాదండి, మొక్కలకి మంచిగా చక్కగా లిక్విడ్స్ మనం రెడీగా ఉంచుకుంటాం కదా. మన ఇంట్లో ఏం చేస్తాం, పిల్లలకి చక్కగా పిండి వంటలు అవి ఏమైనా రెడీ చేసి వాళ్ళకి అప్పుడప్పుడు పెట్టడానికి మనం రెడీ చేసి ఉంచుకుంటాం కదా. అలాగే మొక్కలకి 10 రోజులకి ఒకసారి మనం లిక్విడ్స్, ఫర్టిలైజర్స్ ఏవోటి ఇస్తూనే ఉంటాం కదా. వాటి మరి 10 రోజులు 10 రోజులకి ఇవ్వాలి. ఒకసారి ఇచ్చింది మరోసారి ఇవ్వకూడదు. డిఫరెంట్ డిఫరెంట్గా వాటికి ఇస్తూ ఉండాలి. అప్పుడు కదా హ్యాపీ హ్యాపీగా మొక్కలు పెరిగి మనకి మంచి రుచికరమైన ఆకుకూరలు, పోషక విలువైన ఆకుకూరలు, మనకి ఆకుకూరలు ప్లస్ కూరగాయలు, పళ్ళు, పూలు అన్నీ కూడా మన గార్డెన్లో రావాలంటే ఇలా డిఫరెంట్గా మనం కొంచెం ఒకసారి చేసిన ఒకసారి చేయకుండా మంచిగా చేస్తాం కదా. అదేనండి. దగ్గరగా రండి చూద్దరుగా నేను చేస్తున్నాను. చక్కగా ఎలోవెరా మన గార్డెన్లో చెట్టుదే. ఇప్పుడు దీన్ని రెడీ చేసుకుంటున్నాను. మనంతా చూశారు, బచ్చల కూర ఎక్కువ వచ్చేసింది. చక్కగా దాన్ని కొంచెం పచ్చడి చేసుకున్నాం, కూరలు చేసుకున్నాం, ఫ్రెండ్స్కి ఇచ్చాం. ఇంకా మిగిలితే మంచి మొక్కలకి మంచి మాన్యూర్స్ తయారు చేశాను. అలాగే ఇప్పుడు అదొకసారి వేస్తాం, మళ్ళీసారికి ఇది మన గార్డెన్లోనే మనకు పండిన వాటిల్లోనే మనం చక్కగా వీటికి ఇలాగ తయారు చేసుకుంటున్నాం అనమాట. అదండి ఈరోజు వీడియో. చక్కగాను నేను మొక్కలకి అలోవెరా ఫర్టిలైజర్ అంటే కలబంద జ్యూస్. కలబంద జ్యూస్ మనకి ఎంత ఆరోగ్యకరం, మొక్కలకి ఇంకా రెట్టింపు ఆరోగ్యకరం అండి. కలబందను ఏం చేస్తాం, చక్కగా తలకు పెట్టుకుంటాం, ఫేస్ ప్యాక్లు వాడతారు, ఇంకా అసలు కడుపులో కూడా తింటారు, రకరకాల వ్యాధులకు కూడా తింటారు. అది నాకైతే పూర్తిగా తెలియదు, కానీ నేనైతే మాత్రం చక్కగా గార్డెన్లో పెంచుకుంటున్నాను, గుమ్మ ముందు పెంచుకుంటున్నాను. ఈ విధంగా చక్కగా మొక్కలకి మంచి ఫర్టిలైజర్ తయారు చేసుకుంటున్నాను. ఇదంతా ఇన్ని మొక్కలు వచ్చే చూసారా. ఇది చక్కగా గార్డెన్లో ఒక్క బకెట్లోనే పెట్టాను. ఒక్క బకెట్లో పెట్టేసరికి నాకు పెద్ద పెద్దగా పెరుగుతున్నాయి. ట్రిప్కి 1-2 మొక్కలు తీసి చక్కగా ఈ విధంగా తయారు చేసుకున్నాను. అసలు ఎందుకు ఇది ఎలోవెరా అనేది, కలబంద జ్యూస్ అనేది మొక్కలకి రూట్ హార్మోన్ అండి. రూట్స్ అంటే వేర్లు, వేరు వ్యవస్థని మా చక్కగా డెవలప్ చేసుకొని దానికి మంచి హార్మోన్స్, మనకి హార్మోన్స్ మంచితేనే కదండి మనకి హెల్త్ బాగుంటుంది. అలాగే మొక్కలకు కూడాను రూట్ హార్మోన్ అంటారు దీన్ని. మొక్కలకి రూట్ వ్యవస్థను మంచిగా పటిష్టంగా మంచి పోషకాలతో తీసుకునేలాగా, అది ఏంటంటే అసలు రూట్ హార్మోన్, దానికి అర్థం తెలుగులో చెప్పలేకపోతున్నాను. రూట్ హార్మోన్గా, మంచి రూట్ హార్మోన్గా ఉపయోగపడుతుంది. కాబట్టి అప్పుడప్పుడు ఇది ఇస్తూ ఉండాలి. అయితే ఇప్పుడు లిక్విడ్ ఫర్టిలైజర్స్ మనం చక్కగాను, ఇంతకుముందు ఒకసారి ఏం చేశాను, దీన్ని మిక్సీలో జ్యూస్ చేసేసి దానిలో బెల్లం వేసి ఒక 3 డేస్ ఉంచి లిక్విడ్ ఇచ్చిన, అది మీరు ప్రీవియస్ వీడియోలో చూశారు. అది ఇచ్చిన తర్వాత చాలా ఫర్టిలైజర్స్ ఇస్తూ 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 వచ్చాను. ఇప్పుడు మళ్ళీ సేమ్ మళ్ళీ ఇవ్వలేం కదండి. ఇప్పుడు దీన్ని ఏం చేస్తున్నానంటే చక్కగా వాటర్లో నానబెట్టి ఇస్తాను, అది మీకు చూపిస్తాను. అయితే ఎందుకు ఆ మొక్క ఎక్కడుంది, నేను ఎక్కడ పెంచుకున్నాను, అవన్నీ కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను పదండి.
ఇదిగోండి చక్కగా 20 లీటర్ల బకెట్లో చాలా క్రితం ఒక 5 ఏళ్ళ క్రితం పెట్టిన మొక్క అండి ఇది. ఆ ఒక్కటి పెడుతుంటే పిలకలేస్తూ ఉంటుంది, ఒక పెద్ద మొక్క ఇలా ముదిరిపోతూ ఉంటుంది. నేను ఎప్పటికప్పుడు దీన్ని తీసేసి చక్కగా నేను ఇలాగా మొక్కలకి నేను ఇది దీన్ని మాన్యూర్ తయారు చేసి ఇచ్చేస్తూనే ఉంటాను. చూసారా, ఇప్పుడు చకచక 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 మన గార్డెన్లోనే రెడీగా ఉంచుకొని కట్ చేసేసి మనం మొక్కలకి చక్క మంచి ఎరువునైతే ఇవ్వగలుగుతున్నాము. ప్రతిదీ మన మొక్కల్లో తినండి. నేను అసలు బయట నుంచి అసలు ఏం బుక్ చేయనని చెప్పాను కదా. నేను ప్రతిదీ ఏమేమి చేస్తున్నాను మీకు వీడియోల రూపంలో తెలియజేస్తున్నాను. నేను ఏమేమి ఇస్తున్నానో మీరు చూస్తున్నారు. నా గార్డెన్ ఎలా ఉందో చూస్తున్నారు. నేను హార్వెస్ట్ ఎలా చేస్తున్నానో, మొక్కలు ఎంత గ్రీనరీగా ఉన్నాయో చూస్తున్నారు. అదంతటికీ కారణం కూడా చక్కగా ఇలాగా మన ఇంట్లో ఉన్నవి, మన తోటలో ఉన్నవి వీటితోనే మంచిగా చేస్తుంటే మొక్కలు చాలా మంచి మంచిగా పెరుగుతూ చాలా హ్యాపీ హ్యాపీగా ఉంటాయి. ఇప్పుడు ఈ ఫర్టిలైజర్ని మనం ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫ్రెండ్స్ చూసారు కదా మా మొక్క ఎక్కడుంది, అది ఎలా కట్ చేసుకున్నాం. చక్కగా ఈ పళ్ళెంకి వచ్చినాయండి. ఎంత ఎక్కువ కట్ చేస్తాను కాబట్టి దీన్ని ఏం చేస్తాను అనేసి అంటే చక్కగా నీటిలో నానపెడతాను. ఏ విధంగా నానబెట్టుకోవాలి ఏంటని చెప్తాను. అయితే ఇప్పుడు వచ్చేది వర్షాకాలం, లిక్విడ్ ఫర్టిలైజర్స్ తక్కువే ఇవ్వాలి, మాన్యూర్స్ ఎక్కువ ఇవ్వాలి, అంటే గత్తము అలాంటివన్నీ ఎక్కువ ఇవ్వాలి. కాకపోతే మాకు మాత్రం విజయనగరంలో చక్కగా ఎండలే భయంకరంగా కాసేస్తున్నాయండి. కాబట్టి నేనైతే మాత్రం గత్తం ఒకసారి మా సాయిల్ మిక్స్లో మొన్న అన్ని చూసారు ఇచ్చాను కాబట్టి ఇప్పుడు మొక్కలు కొంచెం ఏపుగా పెరుగుతున్నాయి, బాగుంది కాబట్టి పుల్ల మజ్జిగ స్ప్రే చేస్తాను, అది కూడా చూశారు. ఇప్పుడు మనకి చక్కగా రూట్కి మన వేర్ల వ్యవస్థను మంచిగా పెరగడానికి పెంచడానికి ఉపయోగపడే మన అలోవెరా ఫర్టిలైజర్ని నేను ఇప్పుడు తయారు చేసుకుంటున్నాను. ఇది ఇప్పుడు ఏం లేదండి, ఇప్పుడు ఇది అంతా కూడా చక్కగా మన మీకు ఎక్కువ తక్కువ అని లేదు, మీ గార్డెన్లో ఎంత ఉంటే అంతే. నాకు ఎక్కువ వచ్చే 2 మొక్కలు పెద్ద మొక్కలు అవి తీసాను. చక్కగా డ్రమ్ములో వాటర్ పట్టాను, ఈ వాటర్లో ఇలా వేసేస్తాను అనమాట. ఇలా వేసేసి చక్కగా ఒక 2 రాత్రులు ఉంటే మంచిదండి. ఒక 2 రోజులు ఉంటే చూస్తారు ఇదంతా జిగురు ఎలాగుందో, ఇదంతా కూడా చాలా మంచిది అనమాట మొక్కలకి. ఇదంతా ఒక 2 రోజులు ఉంటే చాలా మంచిదండి. అయితే ఇప్పుడు వచ్చేది వర్షాకాలం కదండి, ఇప్పుడు వచ్చేది వర్షాకాలం కదా, ఈ లిక్విడ్ కానీ మరి ఇప్పుడు మన తీర నానబెట్టేసిన తర్వాత వర్షాలు స్టార్ట్ అయిపోయాయి అనుకోండి, ఇది స్మెల్ వచ్చేస్తుంది, ఉంచలేము. మొక్కలకి వేసేద్దామా అంటే ఓవర్ వాటరింగ్ అయిపోతుంది, వర్షాల తడి ఇది కూడాను. అప్పుడు మనం ఏం చేయాలంటే వర్షాలు మాకు ఒక రోజు 2 రోజులు పడతాయి, మళ్ళీ మా తగ్గిపోతాయి, అప్పుడు దీన్ని ఇచ్చేయవచ్చు. అయితే అప్పుడు వరకు దీన్ని ఎలా నిల్వ ఉంచుకోవాలండి స్మెల్ రాకుండా అంటారా? దీని చక్కగా ఇప్పుడు వాటర్లో వేసాను. ఎన్ని వాటర్ అంటే హాఫ్ డ్రమ్ తీసుకున్నాను, ఈ పళ్ళెంతో మొక్కలు తీసుకున్నాను. మీ దగ్గర కొంచెం ఉంటే కొంచెం వాటర్ లేండి, ఎక్కువ ఉంటే ఎక్కువ వాటర్ లేండి. మీ గార్డెన్కి ఎన్ని మొక్కలు కావాలని చూసుకోండి. అందుకే నేను కంపల్సరీగా అలోవెరా పెంచమంటాను గార్డెన్లో. మనం కంపల్సరీ పెంచుకుంటే మనకి ఫుడ్ మనమే రెడీ చేసుకున్నట్టు అనమాట. మన మొక్కలకు మన ఫుడ్ మనం రెడీగా ఉంచుకున్నట్టు. అయితే ఇప్పుడు హాఫ్ డ్రమ్ వాటర్ తీసుకున్నాను, ఆ పళ్ళెంతో మొక్కలు కట్ చేశాను, ఇందులో వేసేసాను. ఒకసారి ఇన్ కేసు ఒక ఎల్లుండి దీన్ని వాటరింగ్ ఇచ్చిస్తాను. లేదు ఇంకా వర్షం పడుతుంది, మేఘాలు దిగుతున్నాయి, ఒకవేళ వర్షం పడుతుందేమో అనుకుంటే ఇంకా 2 రోజులు నిలవ ఉండాలంటే దీని చక్కగా మూత పెట్టేస్తాను. కానీ దానికన్నా ముందు పాడవకుండా ఉండాలంటే ఏం చేయాలో చెప్తున్నాను కదా. కొంచెం బెల్లం వేసారనుకోండి, ఎక్కువ అక్కర్లేదండి. ఇదిగోండి, ఈ మాత్రం బెల్లం చాలు. నేను ఎప్పుడు కూడా బెల్లం ఇలా నిల్వ ఉంచుకుంటాను కొట్టేసి. ఇది ఆర్గానిక్ బెల్లం, సేంద్రీయ పద్ధతిలో పండించిన చెరుకు తాలూకు బెల్లం అని మాకు విజయనగరంలో రైతులు ఉన్నారు. ఆర్గానిక్ మేళాలో తీసుకుంటున్నాను ఈ బెల్లాన్ని చక్కగాను. దీన్ని నేను ఇలా మొక్కలకు కూడా నేను ఆర్గానిక్ బెల్లమే వాడుతున్నాను. దీన్ని కొంచెం ఇదిగోండి ఇలాగ ఈ మాత్రం ఒక పావు కేజీకి తక్కువైనా పర్వాలేదు, ఈ మాత్రం సరిపోద్దండి. ఇది వేయడం వల్ల మనకు చక్కగా స్మెల్ రాదు. ఇప్పుడు దీన్ని వేస్తాను, చక్కగా ఇలా కర్రతో ఇలా కలిపి వదిలేస్తాను. నీళ్ళు ఇంకొంచెం వేస్తాను, తక్కువ ఉన్నది వాటరు, మరి కొంచెం వేస్తాను. ఈ విధంగా కలిపి మనం చక్కగా ఇలా ఉంచేసుకుంటే 2 రోజుల తర్వాత దీన్ని వాటర్లో డైల్యూట్ చేసే ఇవ్వాలి, కానీ డైరెక్ట్గా ఇవ్వకూడదు. ఆ మొక్కలన్నీ పక్కకి తీసి ఆ వాటర్లోనే ఒక 4 ఇంతల వాటర్ కలిపి మొక్కలకి వాటరింగ్ ఇస్తాను ఒకరోజు, ఎప్పుడు వర్షం తగ్గిన తర్వాత. లేదు వర్షం రాలేదనుకుంటే ఎల్లుండే ఇచ్చేస్తాను. అంటే ఈరోజు కలుపుతున్నాను, రేపు ఉంచుతాను, ఎల్లుండు వాటరింగ్ ఇచ్చేస్తాను. వర్షం పడిందంటే ఎన్ని రోజులు వర్షం పడితే అన్ని రోజులు దీన్ని ముట్టుకోను. చక్కగా పాడవకుండా బెల్లం వేసాము. ఇంకా ఇంకో చిట్కా కూడా ఉంది, ఇంకా స్మెల్ రాకూడదు, ఇంకా బాగుండాలి, ఇంకా మంచిగా ఫర్టిలైజర్ చేయాలనుకుంటే కొంచెం ఒక 100 ml గోమూత్రం వేసారనుకోండి, ఎక్సలెంట్ అండి రిజల్ట్, ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు ఎన్ని రోజులైనా నిల్వ పాడవదు. కాబట్టి ఇలాంటి సీజన్లో అలాంటి రెమెడీస్ మనం చేసుకోవాలన్నమాట. పాడైపోకుండా, వర్షాలు వచ్చేస్తే ఇది వేయకూడదంటే ఇది మళ్ళీ పాడైపోకుండా చక్కగా మన గోమూత్రం వేసి మూత పెట్టి ఉంచేస్తే వర్షాలు తగ్గిన తర్వాత ఎలాగో బలం తగ్గిపోద్ది మొక్కలకి. ఎందుకంటే వాటర్లోని మట్టిలోని వర్షాల కింద నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది, మా సాయిల్లో ఉన్న బలం అంతా కూడా కింద నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది ఎక్కువ రోజులు వర్షాలు పడితే. అప్పుడు వెంటనే మాత్రం మనం మొక్కలకి ఏదో పోషకాలు ఇవ్వకపోతే మళ్ళీ డల్ అయిపోతాయి. అలాగనమాట ఒక్కొక్కటి మనం ప్రీ ప్లాన్డ్గా చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయితే ఇప్పుడు ఏంటంటే నేను చక్కగా ఇప్పుడు కలిపేస్తున్నాను, ఎల్లుండి ఇచ్చేస్తాను. వర్షాలు కానీ పడ్డాయా ఇంకా 4 రోజుల తర్వాత వర్షాలు తగ్గిన తర్వాత ఇస్తాను. ఇదండి మ్యాటరు. అయితే ఇప్పుడు దీన్ని చక్కగా ఇప్పుడు ఇది ఏం చేస్తాను, ఇది చక్కగా మూత పెట్టేస్తాను. చక్కగా హ్యాపీగా మనకు మంచి ఫర్టిలైజర్ తయారవుతుంది. ఇది ఫర్టిలైజర్ నేను ఇవ్వబోతుంది. అయితే ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఇప్పుడు నెక్స్ట్ మనకి దీంతోనే అయిపోలేదు కదా, మంచి హార్వెస్ట్ చేసుకోవాలి, ఇంట్లో కూరగాయలు కోసుకొని వెళ్ళాలి కదా. ఇప్పుడు మంచి హార్వెస్ట్ ఉంది, మా వారి చేత చేయిస్తాను హార్వెస్ట్ మంచిగాను. అవేంటో చూద్దాం రండి.
ఈరోజు హార్వెస్ట్ బీరకాయలు. అసలు ఒక కామెంట్ నాకు వచ్చిందండి, హార్వెస్ట్ అంటే ఏంటంటే హార్వెస్ట్ హార్వెస్ట్ అంటారు కదా, కొయ్యడమేనండి. చక్కగా కూరగాయలు మనం కోసుకోవడం. ఈరోజు మనం కోస్తున్న కూరగాయలు బీరకాయలు. అబ్బా బాబోయ్, అసలు సమ్మర్లో బీరకాయలు రావడం అంటే పెద్ద టాస్క్ కదా. అది మేడ మీద, పొలంలోనంటే అది వేరే విషయం. అయితే నాకైతే మాత్రం ఒక్కటి వచ్చిన ఆనందమేనబ్బా, ఎందుకంటే తొక్కతో కలిపి మనం పచ్చడి చేసేసుకోవచ్చు చక్కగాను. అయితే ఇది చూసారు, ఇది పొడవు బీర కాదండి, పొట్టి బీర, అంటే దేశవాళి బీర. చిన్నగానే పెరుగుతుంది, ఇంకా పెద్దగా పెరగదు, హ్యాపీగా బాగుంటుంది. అయితే ఇంకొక దగ్గర కూడా ఉంది, ఆ చివర ఒక చెట్టుకి ఒకటి వచ్చింది, ఇక్కడ ఒకటి వచ్చింది. చూసారు, ఇది విత్తనాలకు ఉంచేస్తున్నానండి. పొట్టి బీర నాకు చాలా ఇష్టం, ఎందుకంటే పొడవు బీరలో కన్నా పెద్ద బీరలో కన్నా దీనిలో పోషక విలువలు చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. కాబట్టి మనం ఎప్పుడు కూడా హైబ్రిడ్కి ఎక్కువ మనం మొగ్గు చూపకూడదు. మీరు మార్కెట్కి వెళ్ళినా కూడా బీరకాయలు కొనాల్సి వస్తే చక్కగా పొట్టిగా ఉన్నవే కొనండి, పొడవు పెద్ద పెద్దవి కొనొద్దు. మంచి పోషకాలు ఉంటాయి ఇందులో. బాగున్నాయి కదా బీరకాయలు.
ఇంకా నెక్స్ట్ హార్వెస్ట్ చూసేద్దాం రండి, ఏం చేయబోతున్నామో. ఇదిగోండి దొండకాయలు చూసారు, ఇంక ఇప్పుడిప్పుడే కొనలు వస్తున్నాయి. మీరు చూసారు వీడియో మొత్తం ప్రూనింగ్ చేసాము. చక్కగా ముదిరిపోయిన ఆకులు, కొమ్మలు, రెమ్మలు అన్నీ కట్ చేసేసి ప్రూనింగ్ చేసిన తర్వాత మీకు చూపిస్తానండి అని అప్డేట్ ప్రూనింగ్ చేయడము చూపించాను, వారం రోజుల తర్వాత అప్డేట్ చూపించాను, 10 రోజుల తర్వాత క్రాపు మన దొండకాయలు కోసుకున్నాం, మళ్ళీ వచ్చేసినాయి అండి. చాలా చాలా ఆనందంగా ఉంది. అసలు ఏంటో దొండకాయలు ఎంత బాగా వస్తున్నాయి. ఇదిగోండి పాదంతా పాత పాదులు కిందన కట్ చేసిన పైన అలా ఉంచేసానండి. అవన్నీ ఏరలేక ఎండిపోయిన ఆకులు, కొమ్మలు అవి ఉండిపోయిన, ఎందుకంటే కొంచెం మళ్ళీ కొత్తగా అయిన కొనలకి సపోర్ట్గా ఉంటుంది అనేసి. అయితే ఈ విధంగా మళ్ళీ అల్లేసుకుందండి. మనం ఇస్తున్న లిక్విడ్స్ ఏమైనా మామూలు ఇస్తున్నామా, మంచి ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ కదా మనం ఇస్తున్నవన్నీ కూడాను. మన తోటలో మన ఇంట్లో ఉన్నవి ఇస్తున్నాం కాబట్టి ఇలాగే ఉంటుందండి బాబాయ్. అసలు దొండకాయలు చూస్తున్నారా, ఎక్కడికక్కడ బల్బుల్లాగా వేలబడిపోయి లైటింగ్ పెడతా కదా పెళ్ళికి, అలాగే లైటింగ్ లాగా ఏలబడిపోయి ఆకుల మధ్యలోంచి ఎలా తొంగి చూస్తున్నాయి కిందకి. ఇంకా మొన్నే కోసాం కదా, ఇంకా 2 డేస్ తర్వాత కోద్దాం. ఇలా పైకి ఎందుకో చూశానండి, చూస్తే ఇంకా అద్భుతం, కడుపు నిండిపోయింది నాకు. బాబాయ్ దొండకాయలు వచ్చేసినాయి అని అనేసి చక్కగా హార్వెస్ట్ చేసేద్దాం రండి అనేసి మా వారిని గబగబా పిలుచుకొచ్చానండి. ఎంత బాగున్నాయి, మీరు హార్వెస్ట్ చేయండి, నేను తీస్తాను వీడియో అని అనేసి తీసుకొచ్చాను. ఇంకేముంది, ఇంకా అలా హార్వెస్ట్ అంటే ఎవరికైనా ఆనందమే కదా. ఇంకా మా వారు లేటర్ వేసేసుకుని ఎక్కడున్నా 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 అని అనేసుకుని వెతుకుతున్నారు. ఎందుకు అలా వెతుకుతున్నారంటే అది దొండకాయలు కలరు ఆకుల కలరు ఒకేలా ఉంటుంది, అందుకని పొట్టిగా చిన్న ఉంటాయి, ఆకుల మధ్యలో కనిపించవు, అదనమాట ప్రాబ్లము. అయితే ఇప్పుడు మాత్రం అలా లేదంటే కొంచెం ముదిరేసరికి కిందకి బరువుకో ఏమో వేలాడుతూ కనిపించాయి అనమాట. చెప్పాను కదా లైటింగ్ పెడతాం కదా పెళ్ళికి, లైటింగ్ బల్బుల్లాగా లైన్గా కొనంతా. ఇప్పుడు దొండపాది ఏంటంటేనండి, ఒక కొన ఇలా వెళ్తుంది అంటే ఆకాకి ఒక ఫ్లవర్ వచ్చేస్తుంది. నేనైతే దొండపాదికి ఎప్పుడు కూడా మేల్ ఫ్లవర్స్ అయితే నేను చూడలేదండి. మా మొక్కకు మాత్రం అన్నీ ఫీమేలే, అంటే మొగ్గతో కలిపిన ఫ్లవరే వస్తుంది. మన బీర ఆనపున్నాడు ఫుల్గా మేల్ ఫ్లవర్స్ వచ్చిన తర్వాత అక్కడక్కడ ఫీమేల్ ఫ్లవర్స్ వస్తాయి, ఆడవి. ఈ దొండకాయలు మాత్రం అలా కాదండి, లైన్గా వచ్చేస్తాయి చక్కగాను. ఎంత క్రాప్ వస్తుందంటే దొండకాయలకి మీరు ఎంత కొంచెం మాన్యూర్స్ ఇచ్చారు అంటే అంత విపరీతంగా కాసేస్తుంది. మీరు ఎంత ఇస్తే అంతే కాస్తుంది, అంతే. ఇంకా అదే అంచనా అండి. తక్కువ ఇస్తే తక్కువ కాస్తుంది, ఎక్కువ ఇస్తే ఎక్కువ. ఎక్కువ అంటే ఏంటి, ఒకే క్వాంటిటీ ఒకేసారి ఎక్కువ కాదు. ప్రతి 10 డేస్కి ఏదో ఒకటి ఇచ్చింది ఇవ్వకుండా మార్చి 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 ఇవ్వండి, అవి ఎందుకు కాయవో చూడండి. అదే జరుగుతుంది. మొన్నటిదాకా సమ్మర్తో మనం కూరగాయలకి ఇబ్బంది పడ్డాం, కానీ ఇప్పుడు మాత్రం చక్కగా అన్ని మొక్కలు కూడా మనకి మంచిగా సహకరిస్తుంది. ఎందుకంటే వాతావరణం వాటికి సహకరిస్తుంది కాబట్టి మనకి ఎంత ఎండాకాలంలో మనం ఇబ్బంది పడినా కూడా అసలు బయట కూరగాయలు కొనలేదు, తినలేదు. చక్కగా ఉన్న ఆకుకూరలు ఎంత తక్కువ క్రాప్ వచ్చినా వాటితోనే మంచిగా అడ్జస్ట్ చేసుకుంటూ వాటితో చేయాల్సిన రెసిపీస్ చేస్తూ చక్కగా ఎంజాయ్ చేస్తాం. అంటే తక్కువ రోటి పచ్చళ్ళు చేసుకుంటాం అలా అనమాట. ఇప్పుడు మంచి మంచిగా ఫ్రైలు కర్రీలు ఎంజాయ్ చేస్తాం. ఇప్పుడు ఇదండి మనం మా మిద్దె తోటలో ఉంటే హ్యాపీనెస్ ఇలా ఉంటుందన్నమాట. మా వారు చూస్తున్నారు కదా ఎలా ఏరేరు పడేస్తున్నారో కింద అన్నీ కూడాను.
చక్కగాను. అప్పుడప్పుడు నేను మన హస్బెండ్లకి ఎప్పుడు కూడా హార్వెస్ట్లు అప్పచెప్పాలండి. వాళ్ళ సరదా పుడుతుంది, సరదాగా హార్వెస్ట్ చేస్తారు. అలాగే మనం హెల్ప్ చేసేస్తుంటారనమాట. వాళ్ళే హార్వెస్ట్ చేసి మనం వండి పెడతాం కదా, వాటి గురించి కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేస్తాం కదా. అలాగే గార్డెన్ ఇంట్రెస్ట్ మా వారికి కలిగిందనమాట. కొత్తలో కొంచెం ఇవన్నీ పని లేదా, బోల్డు కూరగాయలు మనకేం తక్కువ, మార్కెట్ దగ్గరే ఉంది కదా అనేవారు. కానీ ఇప్పుడు కొద్ది కొద్దిగా ఇలా గార్డెన్లోకి రావడం, కొంచెం హార్వెస్ట్లు చేయడం, అలా చూడడం చేయడం, అలా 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 కొంచెం అతనికి ఇంట్రెస్ట్ వచ్చేసింది అనమాట. కొన్నాళ్ళకి వాళ్ళకే వచ్చేస్తుంది. అయితే ఇప్పుడు మాత్రం దొండకాయలు మాత్రం వర్షమే అంటాను నేనైతే మాత్రం. దొండకాయలు చూస్తున్నారు కదా మీరు, ఎలా ఏరుతున్న కొలది ఎలా దొరుకుతున్నాయో చక్కగాను. కాకపోతే అవి కనిపించడమే లేటు. మందులో మాకు పందిరిలో హైట్గా ఉంటాయి. దొండకాయలు కూడా ఏం రుచిగా ఉంటాయి, తొందరగా ఫ్రై అయిపోతాయండి. మార్కెట్ అయితే ఎంత టైం పట్టి దొండకాయలు మీరు నిజంగా మీరు చూడండి, మన గార్డెన్లో పడినవి బయటికి కూడాను చాలా లేటుగా ఉడుకుతాయి అనమాట. మార్కెట్ గట్టిగా ఉంటాయి, ఎందుకంటే అది వేసే ఎరువులు అలాంటివి. మనకేంటంటే లేతగా ఉన్నట్టుగా ముదిరికాయ అయినా కూడా లేతకాయలాగా ఉట్టినే మగ్గిపోద్దండి. ఎంత బాగుంటుందో. మాకేంటంటే ఇదిగో ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో చిక్కుడు పాదులు, దొండపాదులు అన్నీ పైకి వెళ్ళేసరికి అన్నీ కలిసి కింద వేరు వేరు మడుల్లోనే పెడతాను, బకెట్లలో పెడతాను, కుండీల్లో పెడతాను. పైకి వెళ్ళేసరికి మాత్రం ఇలా అయిపోద్ది అనమాట. అందులో మన పుల్ల మజ్జిగ స్ప్రే చేసాం కదా, ఫుల్గా ప్రూనింగ్ చేసి పుల్ల మజ్జిగ స్ప్రే చేసి మనం కిందన చక్కగా ఒక జీవామృతం ఇచ్చాము. ఇచ్చేసరికి ఇంక ఇలా ఉందండి క్రాపు. ఇంకా దొండకాయలు తినలేము అన్నట్టుగా వస్తున్నాయి అనమాట. బుట్ట నిండింది, కేజీకి పైన వచ్చాయండి కాయలు చక్కగాను. ఎందుకంటే కాయ కూడా బరువుగా ఉంటుంది, వండేసరికి లేతగా అనిపిస్తుంది, చూడ్డానికి ముదురుగా అనిపిస్తుంది, బుట్ట నిండిపోద్ది. చూడండి ఎన్ని కాయలు వచ్చాయో, అబ్బాబ్బాబ్బా ఎంత ఆనందం కదండి. ఇది చూడండి కొంచెం ముందుకు రోజు ఏమో ముదిరిపోయింది, ముదిరిపోవడం అంటే పెద్ద సైజు వచ్చేసింది అనమాట. అందులో అడపదడప వర్షాలు ఒకటి పడుతున్నాయి కదండి, అందుకు ఎంత చక్కగా వస్తున్నాయి క్రాప్స్ అన్నీ కూడాను. చాలా చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. ఇందులో ఉన్న వీడియోలో ఉన్న వాటిపై మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కొంచెం కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈరోజు చక్కగా మనం మంచిగా అలోవెరా జ్యూస్ని మొక్కలకి ఇవ్వడానికి రెడీ చేసుకున్నాము. చక్కగాను మంచిగా దొండపాదు కూడా చూసాము, దొండపాదులు అన్ని చక్కగా కాయలు కోసుకున్నాము. మా వారితో కలిపి ఈరోజు నేను చక్కగా వీడియో చేసుకున్నాం. చాలా చాలా ఆనందంగా ఉంది. చూసారు అసలు ఎంత హాయి అంటే వీటిని వదలబుద్ధి కదనమాట. నాకు అంత ఆనందం వేస్తుంటుంది, మన కష్టార్జితం కదబ్బా, అందుకు ఆనందం అనమాట. ఓకే ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్.